ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి మున్సిపాలిటీ కార్యాలయంను ఆకస్మికంగా పరిశీలించారు. మున్సిపాలిటీ కార్యాలయంలో 76 మంది ఉండాల్సి ఉండగా 26 మంది ఉండడంతో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఈ విషయంపై వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఉన్నతాధికారులకు ఫోన్ చేసి సమాచారం అందించారు. ప్రజలు ఇబ్బంది పడకుండా అన్ని శాఖల్లో సిబ్బంది ఉండేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావుతో పాటు అధికారులు పలువురు ఉన్నారు. వెంకటగిరి పట్టణంలోని రెవెన్యూ కార్యాలయాన్ని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సందర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావుతో పాటు పలువురు ఉన్నారు.
40 అన్నారు, 60 అన్నారు.
40 సార్ ఎస్టిమేట్ ఏమో అది మీ ముందే మాట్లాడాను సార్.
లోపల మన ఫ్లోరింగ్ చేయాలా, ఎలక్ట్రికల్ వర్క్ అంతా పెండింగ్ ఉంది.
ఫ్లోరింగ్,
అది కిటికీలు
కిటికీలు.
ఎవరు సార్ కాంట్రాక్టర్?
పెట్టారు. అతను సదానంద.
సదారెడ్డి.
ఎవరో ఒకరు బిన్న స్పీడప్ చేయండి, లేకపోతే చూడండి.
లేదు సార్.
మండలంలో ఏదో మండలంలో పాల్గొని ప్రజల సమస్యలు ఏమైతే వస్తాయో వాటన్నిటి కూడా పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు, మున్సిపల్ ఆఫీస్కి వచ్చాం. అంటే దీన్ని బట్టి చూస్తే ప్రజలు కూడా తిరిగి తిరిగి వాళ్ళు విసిగిపోయి ఈ ఆఫీస్ చుట్టూ కూడా రాకుండా మానుకొని ఉన్నారు. దీన్ని మళ్ళా యథాప్రకారం వచ్చి అర్జీలు ఇచ్చే విధంగా, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పి తెలియజేస్తాము. నెక్స్ట్ వీక్ ఏ విధంగా చేయాలి, ఇట్లా కాకుండా బయటే సామాన్ వేసుకొని మండే రోజు కూర్చొని బయటే ప్రజల సమస్యలు తీర్చేదానికోసం ఏర్పాటు చేస్తాం. ప్రజలు అందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు, అవి పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
గ్రీవెన్స్లో మీరు ప్రత్యక్షంగా పాల్గొంటారా?
ఖచ్చితంగా ఉంటాం.
సిబ్బంది కొరతపై సార్.
మున్సిపల్ ఆఫీస్కి వచ్చా, ఈ మున్సిపాలిటీలో 76 మంది ఉండాల్సింది టోటల్గా 26 మంది ఉన్నారు. కమిషనర్ సెలవు, ఆయన రేపు నెల 10 వరకు రాడంట. కమిషనరు అంత గందరగోళంగా ఉండదు, ఎవరు లేరు ఇక్కడ. ఏమంటారు, 76 మందికి 26 మంది ఉన్నారు అంటే దాన్ని బట్టి చూడండి.
కమిషనర్కి ఏదో హెల్త్ బాగాలేదని ఆయన ఒక పక్క హెల్త్ బాగాలేదని, ఒక పక్క మళ్ళా ఇంకా ఆ స్టేషన్ కావాలి, ఈ స్టేషన్ కావాలని పై రోజు మంత్రి ఒకటే చెప్పాడు. మంత్రి ఒకటే చెప్పాడు. అంటే నేను చెప్పా ఉంటాడులని చెప్పా. ఆ మాట మీద మంత్రి కూడా ఏం చేశాడంటే, నువ్వు ఉంటే ఎందుకు చేస్తే చెయ్యి, లేకపోతే వెళ్ళిపోమన్నాడు అతను. ఏమో సెలవు అయిపోయి కూర్చోన్నాడు.
అలాగే.
నెల అయింది ఇప్పటికి. ఉన్నాడు నా సెక్రటరీ మాట్లాడతారా?
ఈ కాదు
బాగున్నాడు. ఓకే, మాట్లాడి ఇంకేమన్నా రమ్మనడం ఏమన్నా?
గ్రీవెన్స్
అదే 1 మంత్ అయింది. మళ్ళా కూడా ఇంకా రేపు 10 దాకా పెట్టినా అంట. ఆ తర్వాత కూడా మళ్ళీ ఎస్ఎం చేస్తానని తెలియలే. అందుకని ఒకసారి ఓకే ఓకే రైట్.